ఇప్పుడు చెప్పరా, మ్యాటర్ ఏంటి?
అరే గణేషు, నేను ఒక అమ్మాయిని
డైలాగ్ బాగానే ఉంది, ఎక్స్ప్రెషనే బాలా.
ప్రేమించాను.
మ్యాటర్ అదా? ఇక నాకు వదిలే.
అమ్మాయినా? రే జోకేశాను రా.
సరే, రేపు అమ్మాయి నాకు చూపించు, నేను చెప్పినట్టే చేయాలి.
అలాగే మహాప్రభు, నీ ఇష్టం.
హాయ్ బేబీస్, అవతల నీటి పర్సనాలిటీ బాగా మ్యాచ్ అవుద్దిరా.
ఓబే
రే రే అమ్మాయి వస్తుందిరా.
అవునరా,
రే చక్రి, చెప్పాగా, వెళ్ళు.
అలాగే. అరే రే, మీరు నాతో రండిరా.
రే బేవర్స్, మేము వస్తే బాగోదు, నువ్వు ఎలా?
రే రే మన టెన్షన్లో పేరడం మర్చిపోయావు, ఇవాళ నాకు కనుక్కోండి రా. వెళ్ళు.
ఓకే.
అరే అసలు ఎలా మాట్లాడతావు అంటే Okay ఎలా
No no I know. పిల్ల, నీ పేరు ఏంటి? హాయ్.
హాయ్.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏ కాలేజ్?
కాలేజా? నేనా? ఏం చూస్తున్నారు?
అబ్బే ఏం లేదండి, ఎవరైనా పరిగెట్టుకుంటూ వచ్చి మమ్మీ అంటారేమోనని.
మీరు జోకులు బాగా వేస్తారండి.
Thanks అండి.
ఇది పెద్ద జోకా?
జోకులదే ఉందండి, నవ్వేవాళ్ళు దొరికితే ఎన్నైనా వేయచ్చు.
అవునవును.
ఇంతకీ మీరు
కాలేజ్ కాదండి, ప్రైవేట్గా కంప్యూటర్ కోర్స్ చేస్తున్నాను.
కంప్యూటర్ కోర్సా? ఎక్కడండి?
చైతన్య బిల్డింగ్లో,
చైతన్య బిల్డింగ్లోనా?
సెకండ్ ఫ్లోర్లో.
సెకండ్ ఫ్లోర్లోనా?
అవునండి.
మరి కళ్యాణ్ ఎప్పుడు నాకు మీ గురించి మీకు నా గురించి చెప్పలేదే.
రేయ్ మనోడు కొంచెం స్పీడ్ అయ్యాడ్రా.
కళ్యాణి, కళ్యాణి ఎవరండి?
Kalyani is my cousin. మీరు?
నా పేరు రేఖ.
రేఖ.
పేరు తెలుసుకోవడానికి ఇంత డ్రామా అవసరమా?
మీరేం అనుకోకపోతే ఒక మాట చెప్తాను.
పర్లేదు చెప్పండి.
అది అది
మీరు మొహమాట పడుతున్నారు, ఏం పర్లేదు, ఫ్రీగా చెప్పండి.
మీ డిగ్రీ ఏదో ఆగిపోయిందని మా ఫ్రెండ్ చెప్పింది.
ఈ ఫ్రెండ్స్కి పని పొంగులేదేమో. అది అవునండి, ఆగిపోయింది.
ఓకే, ఆ డిగ్రీ ఏదో కంప్లీట్ చేస్తే.
షూర్, దాని ఉందండి, చేసేద్దాం.
ఓకే ఓకే, క్లాస్కి టైం అయింది. Okay bye.
Bye. జై డిగ్రీ.
ఏంట్రా ఎలా వచ్చావు?
ఏముంది, నిద్ర పట్టట్లేదు
అమ్మాయి గురించి ఆలోచిస్తే ఇలాగే ఉంటుంది. సరే కానీ డిగ్రీ ఏం చేసావు?
ఇంతవరకు. ఏమో కానీ రేఖ చెప్పాక మాత్రం పాస్ అవ్వాలనే ఉంది.
ఎవరు చెప్పినా ఎక్కదు, అమ్మాయి చెప్తే బాగా ఎక్కుద్ది. ఇదే లవ్ అంటే. మొత్తానికి మంచి అమ్మాయినే పట్టా.
<laughs> Thanks.
Beautiful.
రేఖ, చదువు బాగా సాగుతోందా?
పర్లేదు అంకుల్, నాన్నగారిని ప్రతిసారి మనీ అడగాలన్నా కష్టంగా ఉంది.
అదేంటమ్మా, అర్జెంటుగా డబ్బులు అవసరమైతే నన్ను అడగచ్చు కదమ్మా.
నా పాకెట్ మనీ కోసం నేను నా ఫ్రెండ్స్ కలిసి ఫ్లవర్ షాప్ పెట్టాలని అనుకుంటున్నా.
ఎక్కడా?
సుదర్శన్ గారి సూపర్ మార్కెట్ ఎదురుగా ఖాళీ స్థలం ఉంది.
అక్కడైతే బిజినెస్ బాగానే ఉంటుంది.
కానీ ఆ సుదర్శనం నాడే వరస్ట్ క్యాండిడేట్ అమ్మా. ప్రపంచంలో వాడొక్కడే బాగుండాలనుకుంటాడు. నాకు తెలిసి వాడి షాప్ ముందు మీకు తలనొప్పేనమ్మా.
ఒరేయ్, ధైర్యంతో మనం ఒక్కడుగు ముందుకు వేస్తే విజయం మనల్ని పది అడుగులు ముందుకు దోస్తుంది. కానివ్వండి అమ్మా, మీరు కానివ్వండి.
రే చక్రి, రేఖ వస్తుందిరా. ఓ రేఖను చూస్తే నాకు నోట్లోంచి మాట రాదురా.
రే, నువ్వు వెళ్ళి మాట్లాడు. ఇంకా దేంతోనే మాట్లాడరా.
ఆపు నీ కుళ్ళు జోకులు.
రే, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలిరా.
అరే, ఇలాంటి సమయంలోనే Yes.
బండ చేసుకోవాలా? దాన్ని మడిచి ఎక్కడైనా పెట్టుకో.
ఇది మనవటం చాలా కష్టం.
రేయ్, రేఖ నాకు పరిచయం చేయి.
ఈడే నీకు కరెక్ట్.
పదరా. Hi.
Hi.
He's Rekha. Oh sorry, Ganesh my friend.
Hi.
Hi Rekha.
మీ పేరు కూడా మీలాగే చాలా అందంగా ఉంది.
Thank you.
Chakri ఎప్పుడు మీ గురించే చెప్తుంటాడు. Okay, both carry on.
బాగు.
Bye
bye.
చెప్పండి.
Yeah please.
ఏదైనా మాట్లాడొచ్చుగా.
ఏదైనా మాట్లాడొచ్చుగా. సో
చెప్పండి.
ఏం లేదండి.
మీరేదో చెప్పాలనుకుంటున్నారు కానీ దాస్తున్నారు. నేను మాత్రం ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
I love you చెప్పేస్తుందా? చెప్పండి, పర్లేదు.
అది అది ఎలా చెప్పాలి?
Feel free.
నేను మా ఫ్రెండ్స్ కలిసి ఫ్లవర్ షాప్ పెట్టాలనుకుంటున్నాం.
ఓకే.
అందుకోసం ప్లేస్ మీ సూపర్ మార్కెట్ ఎదురుగా ఖాళీ స్థలం ఉంది కదా, అదైతే బాగుంటుంది. మీరు ఎలాగైనా మీ డాడీని అడిగి ఆ ప్లేస్.
ఓ అదెంత పనండి, మా నాన్న ఇప్పుడు నా మాట కాదనలేదు. ఏనా అంతేనండి.
Thank you, మీ సహాయం ఎప్పటికీ మర్చిపోను.
It's okay. మళ్ళీ ఎప్పుడు కలిసేది?
బాయ్.
అంతేనా? Bye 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 bye.
ఏరా, నీ బాబు నీ మాట కాదండా? ఎప్పుడే నీ మాట విన్నాడా నీ బాబు?
మరి ఎలారా?
అది
చక్రి, నేను ఉన్నాను కదా, పద.
నువ్వున్నానే కదా మా భయం.
పద
పద.
ఏటా సౌండ్? అబ్బా, నేను అప్పుడే అనుకున్నాను రా, నువ్వు ఇవాళ నిద్రమోహంతో నా షాపులో అడుగు పెట్టినప్పుడే అనుకున్నాను ఇలాంటిది ఏదో చేస్తావని.
ఏం చేయమంటారండి, చేయి జారిపోయింది, పగిలిపోయింది.
జారిపోయింది, పగిలిపోయింది. పగలతో దీని ఖరీదు ముప్పై తొమ్మిది రూపాయలు. ఈ నెల నీ జీతంలో కట్టు.
యాడికిరా?
పోలీస్ స్టేషన్ కి.
ఎందుకు?
ఎందుకంటే మీరు మాత్రం ఓట్లు చేయించుకుంటారు, మాకేమైనా లక్షలు డబ్బులు ఇస్తున్నారా? పైగా ఇచ్చే జీతంలో కట్టింగ్లు కట్టింగ్లు కట్టింగ్లు.
అమ్మో ఏటు విప్లవమా?
ఇంకా ఇంతో మాట్లాడి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తూ వస్తూ ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ అని వచ్చేయాలని చెప్పు.
ఇన్ని మాట ఎప్పుడు నేర్చుకున్నారా? నువ్వు ఆగరా. ఏదో మాట వరుస కంటే ఓ రెచ్చిపోతారే. పని చూసుకోండి, పని చూసుకోండి. ఇదిగో మళ్ళీ పచ్చడి సీసాలు జోలికి వెళ్తే మాత్రం మొహాలు పచ్చడి అయిపోతాయి. ఈ పెంకులన్నీ తీసేసి పచ్చడి
బాబాయిలు, ఈ టైంలో బాబు దగ్గర టాలెంట్ చూపిస్తే మన బాక్సులు బద్దలైపోతాయేమో.
పర్లేదు, నేను చూసుకుంటాను.
యారా
వీడు చూసుకుంటా అంటున్నాడు కదా, పదా.
సరే పదండి.
ఇదొక దరిద్రం.
దరిద్రం మన బుల్లిబోండం కూడా వచ్చాడా?
మిమ్మల్నే. ఏం నానా ఏంటి ఇలా వచ్చారు? డబ్బుల్లోంటి ఏమన్నా కావాలా?
అడిగినా మీరు ఇస్తారా ఏంటి?
అది కాదు నాన్న, అది మీతో విషయం మాట్లాడాలి.
ఏమిటో చెప్పు.
అదే మన షాప్ ఎదురుగా ఖాళీ స్థలం ఉంది కదా.
ఉంది.
అది అది చెప్ప.
ఆ ప్లేస్ లో చక్రి వాళ్ళ ఫ్రెండ్ ఒకరు ఫ్లవర్ షాప్ పెట్టుకుంటారట. సో మీరు ఆ ప్లేస్ ఇస్తే
ఫిక్స్ అయిపోయారనమాట. అంటే అడ్డమైన పత్తి ఎదవకి నా ప్లేసు తేరగా ఇవ్వడానికి నేనేమైనా మీలాగా పని పాట లేని అడ్డ గాడిదలాగా కనిపిస్తున్నానేట్రా?
ఏమన్నా డౌటా? దీని మీద రేట్ ఎంత ఉంది?
మరేం లేదు అంకుల్, వాళ్ళు రెంట్ కూడా ఇస్తారు.
ఎంత?
వెయ్యి రూపాయలు ఇస్తారు అంకుల్.
ఇస్తారు.
ఖాళీగా పడిన స్థలానికి వెయ్యి రూపాయలు రెంట్ ఇస్తారంటే వద్దంటానికి నేనేమన్నా వెర్రి పప్పనా? అబ్బాయిలు మీరందరూ ఏదో బాధ్యతగా అడుగుతున్నారు కనుక ఓకేరా.
Thanks రా. సారీ అదే
తప్పుగా. ఏమయ్యా ఆ షాపు ముందు కారు పెట్టొద్దని ఎన్నిసార్లు చెప్పాలి?
రే డబ్బులు ఇస్తే గబ్బు పని చేయడానికి కూడా వెనకడ్డు మీ అయ్యా.